హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే మేము లంచ్ అయితే సో యాజ్ యూజువల్గా చేశాము. సో ఎవ్రీడే ఏ విధంగా కర్రీస్ రైస్ ఇస్తాము, సో అదేవిధంగా వైట్ రైస్, సో కర్రీ ఏమో బెండకాయ పులుసు అన్నమాట. సో బెండకాయ ప్లస్ చింతపండుతో చేశారు, చాలా బాగుంటుంది. అదేవిధంగా కొన్ని చపాతీలు కూడా ఉన్నాయన్నమాట. సో ఎందుకంటే ఆ చపాతీలు ఈరోజు చేసే చపాతీస్ కాదు, సో నేను నైట్ చేసిన చపాతీస్ మిగిలి ఉంటే సో వాటితో తినేసామన్నమాట. సో అదేవిధంగా ఇక్కడ కూడా అబ్జర్వ్ చేస్తే పోనుకన్నం చేసామన్నమాట. సో పోనుకన్నం ఇప్పుడే చేసింది, కానీ రైస్ ఇప్పుడు చేసింది కాదు. రైస్ అనేది నిన్న మాకు మిగిలిందన్నమాట, తినగా మిగిలింది, చాలా మిగిలింది. సో ఆ రైస్తోనే పోనుకన్నం లాగా చేసాము. టేస్ట్ మొత్తం అదిరిపోయింది బా. చాలామంది మనము ఇళ్ళల్లో అబ్జర్వ్ చేస్తుంటాము. సో కొంతమంది అందులో డిన్నర్ కానీ ఇలా లంచ్ కానీ చేసినప్పుడు అన్నం మిగులుతుంది కదా, దాన్ని పడేస్తుంటారు. సో దాన్ని పడేయకుండా సో ఇలా పొనకన్నంలా చేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ చాలా బాగుంటుంది, ఎప్పుడైనా తినడానికి చాలా బాగుంటుంది. సో ఎందుకంటే అలా అన్నం వేస్ట్ చేయకూడదు కదా, ఎందుకంటే మనకు ప్రతి ఒక్కటి తినే అన్నం కూడా రైతు చాలా కష్టపడి పండిస్తుంటారు. సో అదే మనం వెళ్ళి సింపుల్గా సూపర్ మార్కెట్ వెళ్ళి కొని కొని ఇంటికి తెచ్చుకొని పెట్టి తింటూ ఉంటాం. సో దానివల్ల మనకు తెలియదు దానికి ఎంత కష్టం ఉంటుందో. రైతు చాలా సిక్స్ మంత్స్ కష్టపడితే మనకు వరి అనేది చేతికి వస్తుంది. సో అలాంటి అన్నాన్ని వేస్ట్గా పడేయకండి. Thank you, thank you so much.